ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తుఫాను తీరం దాటిందనమాట. సో తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఏపీ తెలంగాణను ముంచెత్తున్న భారీ వర్షాలు ఏదైతే ఉందో ఈ తీవ్ర వాయుగుండం అయితే తీరం అయితే దాటడం అయితే జరిగింది. పూరి వద్ద అయితే తీరం దాటడం అయితే జరిగిందనమాట. పూరి వద్ద తీరం దాటిన తీవ్ర వాయుగుండం మీరు చూసుకుంటే వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం తీరం దాటినట్లు భారత వాతావరణ విభాగం అయితే వెల్లడించింది. ప్రస్తుతం పూరికి వాయువ్య దిశగా పయనిస్తూ ఉందన్నమాట. దీని ప్రభావం వల్ల రాత్రి 7:30 వరకు కూడా కొనసాగుతుందని చెప్తున్నారు. ఛత్తీస్గఢ్ మీదుగా పయనించి క్రమంగా బలహీనపడుతుందని ఐఎండీ అయితే పేర్కొంది. అంటే భారత వాతావరణ విభాగం వారు పేర్కొన్నారు. తీవ్ర వాయుగుండం ప్రభావం వల్ల ఒడిశాలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. మల్కాన్గిరిలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఒడిశా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయితే దీనికి సంబంధించి సమీక్ష అయితే చేశారు. అయితే మనకి ఏపీ తెలంగాణలో చూసుకున్నట్లయితే తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఏపీలో చొలచర్ల వర్షపాతం అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పారు. మరోవైపున తీవ్ర వాయుగుండం ప్రభావం వల్ల తెలంగాణలోనూ కూడా వర్షాలు అయితే భారీగా కురుస్తూ ఉన్నాయి. అయితే కొన్ని జిల్లాల్లో 2 రోజుల పాటు అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పడం జరిగింది. మంగళవారం కొన్ని జిల్లాల్లో 30 నుంచి 40 కిలోమీటర్ల మేర ఈదురుగాలు కూడా వీచే అవకాశం అయితే ఉందని చెప్పడం జరిగిందనమాట. సో అందువల్ల తుఫాన్ అయితే మనకి తీరం దాటింది, తీవ్ర వాయుగుండం అయితే తీరం దాటింది. కానీ దీని ప్రభావం అయితే మనకి మంగళవారం కూడా ఉండబోతుందన్నమాట. అయితే మరి మంగళవారం చూసుకున్నట్లయితే మరి ఇక్కడ ఎక్కడైతే అత్యధిక ప్రభావం ఉంటుందో అక్కడ మాత్రం విద్యా సంస్థలకు అయితే సెలవు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం సోమవారం అయితే విద్యా సంస్థలకు సెలవు ఇస్తారని చెప్పాం. ఎక్కడైతే ప్రభావం ఉందో అక్కడైతే కొన్ని జిల్లాలకు సెలవు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో అదేవిధంగా మంగళవారం కూడా విద్యా సంస్థలకు అయితే ఎక్కడైతే దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందో అక్కడైతే విద్యా సంస్థలకు అయితే సెలవు అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.